హాయ్ అండి, చాలామంది అడుగుతున్నారు అదే హౌస్ వర్క్కి డబ్బులు ఎంత అవుతాయి, ఎంత ఖర్చు అవుతాయి వీసాకని అయితే అడుగుతున్నారు. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, షార్ట్ కూడా పెట్టానండి. నేనైతే వీసాకి అయితే మీరు వాళ్ళ ఇంట్లోకి వస్తే కనుక వీసాకి అయితే డబ్బులు ఏమీ ఇవ్వక్కర్లేదండి, వాళ్ళే పెట్టుకుంటారు ప్రతిదీ కూడా. మీకు మెడికలే కానీ మెడికల్ మొత్తం మీకు ప్రాసెస్ అంతా కూడా వాళ్ళే డబ్బులు పంపిస్తారు ఇక్కడ నుంచి. ఆడవాళ్ళకైతే మొత్తం అంతా కూడా వాళ్ళే పెట్టుకుంటారు. మగవాళ్ళకి కూడా పీసీసీ అని ప్రతిదీ కూడా మీరు మెడికల్ కానీ ప్రతిదీ కూడా ఇక్కడ కువైట్ వాళ్ళే ఇస్తారు. మీరైతే రూపాయి అయితే పెట్టుకోవసరం లేదు. దానికోసం మీరు చాలామంది ఏజెంట్ల దగ్గర డబ్బు కట్టేసి మీరు మోసపోతున్నారండి. చాలామంది అలాగే మోసపోతున్నారు. ఇక్కడికి వచ్చాక తెలుస్తుంది వాళ్ళు మాకు కువైట్ వాళ్ళు పంపుతున్నారు, మధ్యలో ఉన్న వాళ్ళు తీసేసుకున్నారని చెప్పి అయితే ఇక్కడ ఉన్నాక ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది మోసపోయి చెప్తున్నారు. కాబట్టి ముందుగానే మీరు చూసుకోండి, డబ్బులు అనేది ఎవరు ఇస్తున్నారా ఏంటి ఎంత ఇస్తున్నారా అని అడగండి. మీకు పంపించే మీ ఏజెంట్లు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ లేదంటే ఎవరైనా పరిచయమైన వాళ్ళు మీకు వీసా ఇచ్చిన వాళ్ళు కానీ ముందుగా తెలుసుకొని అడిగి మీరైతే అప్పుడు రండి. అయితే మీకు వీసా అంటే బయట వర్క్ ఏమైనా చేసుకోవాలి అనుకుంటే కనుక బయటకు వచ్చి ఏమైనా కంపెనీలో చేసుకుంటాం, లేదంటే ఏ మెకానిక్ లేదంటే ఏ డ్యూటీ అయినా బయటకు వచ్చి మేము చేసుకుంటాం అని చెప్పి అనుకుంటే మాత్రం మీరు డబ్బులు ఇచ్చుకొని మీరు వీసా కొనుక్కోవాలి. వేరే ఒకరి దగ్గర, కువైట్ వాళ్ళ దగ్గర మీ డబ్బులు ఇచ్చి వీసా అయితే కొనుక్కోవాలి. కొనుక్కున్న తర్వాత వాళ్ళు మీకు వీసా పంపుతారు. అప్పుడు సగం డబ్బులే ఇవ్వాలి. ఇక్కడికి వచ్చాక ఉన్న సగం ఇస్తే వాళ్ళు అకమా అనేది కొడతారు. అకమా ఏంటి అన్నది కూడా మీకు తెలిసే ఉంటుంది. నేను ఇంకో వీడియో అయితే పెడతాను అకమా. అది అకమా ఉండడం వల్ల బయట ఉన్న వాళ్ళకి ఎంత బెనిఫిట్ అన్నది కూడా నేను చెప్తాను. వేరే ఒక వీడియోలో అయితే నేను పూర్తిగా చెప్తానండి. అకమా లేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, అకామా ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది కూడా నేను చెప్తాను. ఇప్పుడు అకామా అంటే వాళ్ళు కువైట్ వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని తీసుకొస్తారు కదండి, వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు. వాళ్ళు మీకు అకామా కొడతారు. కుట్టిన తర్వాత ఒకవేళ ఇల్లు మీకు నచ్చకపోతే, ఒకవేళ ఇల్లు మీకు నచ్చకపోయినా, లేదంటే మీకు జీతం సరిపోకపోయినా, లేదంటే మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా, నేను బయటికి వెళ్ళిపోతాను, వేరే పనికి వెళ్ళిపోతాను, నాకు అయితే తనాదులు ఇచ్చేయండి అంటే తనాదులు ఇచ్చేస్తారన్నమాట. అప్పుడు మీ పాస్పోర్టు మీకు తనాదులు ఇచ్చేస్తారు. తర్వాత తనాదులు అంటే వాళ్ళు ఒక కాగితం మీద సంతకం పెట్టేసి మీ పాస్పోర్టు మీకు ఇచ్చేస్తారు. డబ్బులు అయితే కట్టించుకుంటారు కువైట్ వాళ్ళు. ఆ డబ్బులు కట్టించుకున్నాక మీ పాస్పోర్ట్ మీకు ఇచ్చేసిన తర్వాత అప్పుడు మీరు వేరే వారి దగ్గరికి వెళ్ళి ఆ తనాదుల కాగితాలు పట్టుకెళ్తే వేరే వాళ్ళు దాని మీద స్టాంపింగ్ వేసి ఒక సంవత్సరానికి అని చెప్పి టైమింగ్ ఇచ్చి మీకు పాస్పోర్ట్ మీద కూడా ముద్ర వేస్తారు. అప్పుడు అకమా అయ్యిందంటారు. అది సంవత్సరం పాటు మీకు అయితే అకమా ఉంటుంది. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత మళ్ళీ సంవత్సరం అయ్యేటప్పటికి ఒక నెల ముందుగానే మళ్ళీ మీరు కుట్టించుకోవాలి. లేదంటే అది కుట్టించుకోకపోయామనుకోండి ఇంటికి వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. దానికోసం నేనైతే ఫుల్గా నేనైతే వీడియో పెడతాను. మీరు ఇవన్నీ చూడండి, చూసుకొని మీరు కువైట్ ఇంట్లోకే డ్యూటీకి వచ్చేలా ఉంటే డబ్బులు అయితే రూపాయి పెట్టుకోవసరం లేదు. మీరు మగవాళ్ళు అయితే టికెట్ కూడా వాళ్ళే ఇస్తారు. మొత్తానికి ఏదో ఉంటుందని దానికే ఎంతో కొంత కట్టమంటారు. మధ్యలో ఉన్న వాళ్ళు ఎంతో కొంత ఇమ్మంటారు. కొన్ని అలా ఇచ్చినా తెలిసి ఇచ్చినా పర్లేదు, కానీ తెలియకుండా ఎలాగా ముందుగా డబ్బులు అయితే కట్టకండి. కువైట్ వాళ్ళు ఇస్తారు ప్రతిదీ కూడా. మీరు అడగండి, అదేంటంటే కువైట్ వాళ్ళు ఇస్తారు కదా అని చెప్పి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఆడవాళ్ళకైతే ప్రతిదీ కూడా వీళ్ళే ఇస్తారు. ఇంకా పైగా చేతి డబ్బులు కూడా ఇస్తారు, 5,000 10,000 కూడా ఇస్తారు ఏమైనా మిగిలిన. ఏజెంట్లు అయితే మొత్తానికి కువైట్ వాళ్ళు ఇవ్వలేదు చేయలేదని చెప్పి వాళ్ళు తినే ఒక్కొక్కరు అయితే వాళ్ళే తీసేసుకుంటారండి. కొంతమంది ఉన్నారంటే వాళ్ళు ఇస్తారు, ఇంకా మిగిలిన డబ్బులు కూడా వీళ్ళకి ఆడవాళ్ళు ఇచ్చేస్తారు. దాని గురించి మీరు పూర్తిగా తెలుసుకొని వీసాలకి కూడా మీరు ఇంటికాడ ఉండి కంపెనీ వీసాలని ఆ వీసాలని ఈ వీసాలని ఎవరైనా చెప్పి డబ్బులు పంపించమంటే ముందుగా అయితే పంపించద్దండి. ఇది మాత్రం గమనించుకోండి ఫస్ట్ గుంట. మీ డబ్బులు అనవసరంగా అప్పులు చేసి మీరు ఇక్కడ పంపించి తర్వాత వీసా పంపకపోతే మళ్ళీ మీకు ఇబ్బందిగా ఉంటుంది. దానికోసం పూర్తిగా తెలుసుకొని అయితే వస్తే బాగుంటుంది. సరేనండి. వీసాలు పంపించమని కంపెనీ వీసాలని, కంపెనీ వీసాలు గట్రా అయితే నాకైతే తెలియదు. జాబ్స్ గురించి అడుగుతున్నారు, జాబ్లు గురించి కూడా నాకు తెలియదు. ఓన్లీ డ్రైవింగ్, ఇంట్లో వీసాల గురించే నాకైతే తెలుసు. సూను వీసా అంటే ఏంటి, ఖాదిం వీసా అనేది ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోలో అయితే కలుద్దాం. Okay, bye.